తిరగబోసుకోవాలి.
మెత్తగా వెనిచ్చి ఏమన్నా తిరగబోయాలి దీన్ని మళ్ళీ. ఆహా,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చిర్రాకు ఒలిచి పెట్టేసుకున్నాను. చిర్రాకు వంకాయ టమాటా ఎర్రగడ్డేసి బజ్జీ అయితే చేయబోతున్నాను. ముందుగా నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు అయితే తెచ్చి పెట్టుకున్నాను. ముందుగా ఆకు అయితే గుంజుకునేదానికి రెండు తడవలు గుంజుకోవాలన్నమాట. ఇసుక ఉంటుంది ఆకులో,
ఇసుక నేలలో బండి ఆకు అయితే ఇంకా ఇసుక కసకస
ఇసుక ఇసుకలో ఇది బాగుండేది. వంకాయ తరుక్కొని ఆకులో వేసుకుంటుండ.
ఎండ వల్ల తిరగలేక ఇంట్లో కూరగాయలు కూరగాయలు పచ్చళ్ళేను.
ఉప్పు వేరకపోతే ఉప్పు బెట్ట తగులుతుంది.
ఉప్పు బెట్ట కొట్టేస్తుంది ఎండకి.
టమాటా తరిగేసుకున్నాను, ఎర్రగడ్డ తరుక్కుంటున్నాను. నీళ్ళు కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నీటికి ఫోను వెనక మాట ముందు, ముందు మాట వెనక వచ్చేస్తుంది కదా. ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా కారానికి.
ఫోన్ ఈటెక్కలేక ఇప్పుడు మా ఏమన్నా మాట్లాడితే మాట్లాడిన మాట వెనక లాస్ట్ కన్నా వెళ్తుంది, ముందు కన్నా వెళ్తుంది, అర్థం కాకోకుండా.
ఏడు చేసేస్తుంది ఫోన్కి.
ఈ ఎండాకాలం పోయిన దాకా ఫోన్ చల్లంగా వాడాలి, ఈటు లేకోకుండా. పొయ్యి శాఖను పెట్టేలేక ఈటు ఎక్కుతుందో ఏమో.
కల్లుప్పు అయితే వేసుకుంటుండ, పసుపు వేసుకుంటుండ. ఉడికిపోవచ్చింది.
ఉడికిపోవచ్చిందా?
కొంచెం
చింతపండు కొంచెం వేసిన.
పులుపుకి
వంకాయ చిర్రాకు బజ్జీ ఈరోజు.
ఎండకి సలవకి.
సలవకి వంకాయ చిర్రాకు బజ్జీ వేసుకున్నాము. ఈ బోండాలు బజ్జీలు కాదు, ఇవి మన చిర్రాకు బజ్జీలు. బజ్జీ ఉప్పకాల్లో ఉప్పేట్లో బుడమలు తినేలేకే ఏడు చేస్తుంది ఈ దినాలల్లో ఎండలల్లో. అందుకని ఉప్పకాలం బాగోకుండా ఇంటికాడ కూరగాయలు తింటున్నాము. అందరూ కూరగాయలు తినండి.
వంకాయ ఆకు బాగా అయితే ఉడికిపోయింది, దించి పెట్టేసుకుంటున్నా.
ఏనిచ్చడం అంటే ఇలా వంకాయ చిర్రా చిర్రాకు వంకాయ బజ్జీని చేయటం అన్నమాట.
మెత్తగా వేనిచ్చుకొని తిరగబోసుకోవాలి.
మెత్తగా వెనిచ్చి ఏమన్నా తిరగబోయాలి దీన్ని మళ్ళీ. ఆహా, ఆడవాళ్ళ కూరలు నాకేం తెలుసులే.
బాండ్లు అయితే పెట్టుకున్నాను తిరగమాతకి. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఎర్రగడ్డ పలుకులు వేసుకుంటున్నా. కరివేపాకు. ఎలిచి పెట్టుకున్న వంకాయ, చిర్రాకు, టమోటా, ఎర్రగడ్డ ఇందులో పోసేసుకుంటున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. వంకాయ చిర్రాకు బజ్జి అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుకి ఈ వీడియో అయితేను మరొక వీడియోతో రేపు మేము ముందుంటాము. అంతవరకు బాయ్.